నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం ఒక జాతక చక్రంలో ఒక వ్యక్తి ఎక్కువగా ఈ కర్మల చుట్టూ తిరుగుతుంటాడు. ఈ విషయంలోనే ఇప్పుడు కొంతమంది చూస్తుంటాం మనం, కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు భార్యాభర్తల గొడవల్లో, సగం జీవితం దాంట్లోనే సరిపోతుంది. కొంతమంది పార్ట్నర్షిప్స్లో తేడాలు వచ్చి వాళ్ళు ఈ పార్ట్నర్ మీద కావాలని అలిగేషన్స్ పెట్టించి సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరుగుతుంటారు. ఈ కొన్ని కర్మల ఫలాలు అంటుంటారు చూసారా, ఏ కర్మ చేసామో ఏమో మనం ఇట్లా తిరుగుతున్నాం కోర్టుల చుట్టూ అని. కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఒక 2-3 ఇయర్స్ జైలుకి వెళ్తుంటారు. కొంతమంది ఏంటంటే జీవితాంతం భార్య భర్త అంటే అత్తకి అటుపక్క భార్యకి వీళ్ళిద్దరి మధ్యలో నలుగుతుంటారు. కొంతమంది తల్లి విషయంలో, కొంతమంది తండ్రి విషయంలో, కొంతమంది పిల్లల విషయంలో, సో స్నేహితుల విషయంలో. ఇవి ఖచ్చితంగా వీళ్ళు ఈ జన్మలో ఈ ప్రారంభ కర్మల విషయంలో ఇవి డెఫినెట్గా వీళ్ళు అనుభవించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేదానికి జ్యోతిష్ శాస్త్రంలో డిగ్రీకల్ వైజ్ అంటే రాహుకేతువుల యొక్క డిగ్రీలు. ఎందుకు రాహుకేతువుల యొక్క డిగ్రీలు ఎందుకు తీసుకుంటున్నామంటే, కేతువు వచ్చి మనకి పోయిన జన్మ నుంచి తీసుకొచ్చే ప్లస్ అంటే మెరిట్స్ కావచ్చు, లేకపోతే పాస్ట్ లైఫ్ డీడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేతువు నుంచి చూస్తారు. భవిష్యత్తులో వీళ్ళు ఏ విధంగా అనుభవించబోతున్నారు, వీళ్ళు ఏ రంగంలో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు జాగ్రత్తగా అవేర్నెస్తో ఉండాలనేది రాహు చూపిస్తుంది. అయితే ఈ రెండు గ్రహాలకి ఏదైనా కానీ ఏ డిగ్రీలు అయితే ఉంటాయో, రాహుకేతువులకి ఒకే డిగ్రీ ఉంటుంది కదా ఎవరికైనా కూడా, కేతువుకి ఒక డిగ్రీ రాహుకి ఒక డిగ్రీ ఉండదు, ఎందుకంటే ఒకే బాడీకి సంబంధించినవి కాబట్టి. సో మీకు రాహు ఒకవేళ 20 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, మీకు మీ జాతక చక్రంలో ఈ మిగతా 7 గ్రహాల్లో ఏ గ్రహమైనా 3 డిగ్రీల 20 నిమిషాలు అంటే ఆల్మోస్ట్ ఈ కంజక్షను జరిగినట్టే భావించాలి. అంటే 20 డిగ్రీలకి అంటే 17 డిగ్రీల నుంచి ఈ రవి కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, శని కానీ ఇవి ఉన్నాయనుకోండి, వీటికి ఆయా గ్రహ కారకత్వాల విషయాల్లో వీళ్ళు ఇబ్బంది పడడం, అవి ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తాయో ఆ భావాల విషయంలో వీళ్ళు ఈ జన్మలో ఖచ్చితంగా పెండింగ్ కర్మ అనుభవించడం అనేది జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఖచ్చితంగా కొన్ని చార్ట్స్లో గమనించిన తర్వాత, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు రవి ఉన్నాడు, మీ జాతకంలో ఆయన 26 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి. అదే విషయంలో రాహుకేతువులు కూడా 26 డిగ్రీల్లో ఉన్నారు అనుకోండి, అంటే ఎగ్జాక్ట్ ఒకే కంజక్షన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా తండ్రితో సంబంధాలు అనేవి ఏదో ఒక రూపంలో ఇబ్బంది పడతాయి. నేత్రకారకుడు కాబట్టి రవి నేత్ర దోషాలు ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు ఖచ్చితంగా అయితే వీటిల్లో ఒక బ్యూటీ ఏంటంటే రాహుకేతువుల్లో రాహు వచ్చి మనకి ఎక్స్పోనెన్షియల్ బాగా ఫేమ్ని తీసుకొచ్చేది, బాగా వైడ్ స్ప్రెడ్ ఫ్రేమ్ తీసుకొచ్చేది. జీవకారకత్వాన్ని మాత్రం ఇబ్బంది పెడతారు.
జీవం లేని వాటిల్ని మాత్రం బాగా రాజయోగాన్ని ఇస్తారనమాట. అంటే ఇప్పుడు ఇతనికి రవి రాహువులు కలిసిన వ్యక్తులకేమో కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, కానీ తండ్రితో సంబంధాన్ని చెడగొడతాడు, లేదా నేత్ర దోషాలు, అంటే శరీరపరంగా అయితే నేత్రం, ఈ విధంగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి మగ సంతానం పుట్టే అవకాశాలు తక్కువ ఉంటాయి. అట్లా ఏదో ఒక రూపంలో జీవకారకత్వాలు అయితే ఇబ్బంది పెడతారు. అయితే ఎగ్జాక్ట్గా ఈ 3 డిగ్రీస్ ఇప్పుడు 17 డిగ్రీల్లో ఉన్నా కూడా ఈ రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే ఈ రవి మళ్ళా ఒకవేళ మీ జాతకంలో 4వ ఇంటి అధిపతి అయ్యాడు, అప్పుడు మదర్ యొక్క పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. మదర్తో కూడా మీకు సరిగ్గా పొసకపోవచ్చు, లేదు భూమి విషయాల్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, ఫోర్త్ లార్డ్ అయ్యాడు కాబట్టి. సో కారకత్వం తర్వాత ఆయన ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు, ఈ రెండు విషయాల్లో ఖచ్చితంగా మీరు ఈ జన్మలో ప్రారంభ కర్మ అనుభవించే అవకాశాలు ఉంటాయి. అయితే ఒకవేళ ఫోర్త్ లార్డ్ అన్నాను కదా, అది జీవం లేని వాటిని అంటే భూముల విషయంలో మళ్ళా మీకు గ్రోత్ ఇవ్వచ్చు, అప్ అండ్ డౌన్స్ ఇవ్వచ్చు, కానీ ఎక్కువగా వాటి విషయంలో ఎక్కువగా మీరు శ్రమ పడాల్సి ఉంటుంది ఈ జీవితంలో. పురుషుడి జాతకంలో శుక్రుడిని భార్యకారకుడిగా తీసుకుంటారు. మీ జాతకంలో ఖచ్చితంగా శుక్రుడికి యొక్క డిగ్రీ ఈ రాహుకేతువుల డిగ్రీకి దగ్గరగా ఉందనుకోండి, ఒక 3 డిగ్రీల తేడాలో డెఫినెట్గా అటు కానీ ఇటు కానీ, 20 డిగ్రీలు అంటే 22వ డిగ్రీలో మీ శుక్రుడు అనుకోండి, ఇది యాక్టివేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల రాహుకేతువుల యొక్క డిగ్రీలకి 3 డిగ్రీల 20 నిమిషాల లోపల ఖచ్చితంగా మీ శుక్రుడు ఎక్కడైనా ఉండనివ్వండి, జాతకంలో ఏ భావంలో అయినా ఉండనివ్వండి, ఆ భావానికి సంబంధించిన విషయాల్లో అంటే ఆయన ఇప్పుడు శుక్రుడు మీకు పంచమాధిపతి కూడా అయ్యాడు అనుకోండి, సంతాన విషయంలో కూడా ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇదే శుక్రుడు ఒకవేళ పంచమానికి అధిపతి అయినప్పుడు సంతానం అని చెప్పాం కదా, ఫేమ్ కూడా అధిపతి కాబట్టి పంచమం అంటే ఫేమ్ ఇవ్వచ్చు మీకు, మళ్ళా జీవం లేని వాటిని ఎంకరేజ్ చేయొచ్చు. సో అలాగా మీరు ప్రెడిక్షన్స్ మనం చూసేటప్పుడు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. రవికి నేనేం చెప్పాను, తండ్రి కారకుడు అని చెప్పాను. గవర్నమెంట్ సెక్టార్స్లో మీకు ఒక్కోసారి ఫేమ్ బాగా రావచ్చు, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్లో కావచ్చు, what ever it is, పొలిటికల్గా కావచ్చు. కానీ తండ్రితో సంబంధాలు జడగొడతాడు, తండ్రిని దూరం చేసేస్తాడు, మీకు నేత్రదోషాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. డిపెండ్స్ అపాన్ ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే ఇంకొంచెం ఫేమ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది, అది వేరే సంగతి. బట్ ఈ వీడియోలో మనం ఏమనుకుంటున్నాం, ఇప్పుడు అదే రాహుకేతువుల యొక్క డిగ్రీలకి దగ్గరగా చంద్రుడు ఉన్నాడు అనుకోండి, తల్లితో సంబంధాలు ప్రాబ్లం, తల్లి యొక్క హెల్త్ డ్యామేజ్ చేస్తాడు. ఏదో ఒక రూపంలో మీరు తల్లికి ఎక్కువగా రుణపడి ఉండడం ఈ జన్మలో, ఆమెకి సేవ చేయడంలో కావచ్చు, ఆమె ఆరోగ్యం బాగా చూడడంలో కావచ్చు, సో ప్రయాణాల్లో ఇబ్బందులు తరచుగా చూడడం.
ఒక్కొక్కసారి నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా చంద్రుడి యొక్క డిగ్రీలు రాహుకేతువుల యొక్క డిగ్రీలకి దగ్గరగా ఉండడం, ఒక 3 డిగ్రీలు తేడాలో. కుజుడు స్త్రీల జాతకంలో అయితే భర్తకి కారకుడు. ఏ జాతకం, ఏ స్త్రీ జాతకంలో అయినా కూడా ఈ కుజుడి యొక్క డిగ్రీలు రాహుకేతువుల యొక్క డిగ్రీకి కొంచెం దగ్గరగా ఉంది అనుకోండి, డెఫినెట్గా మ్యారేజ్ అన్న డిలే అవుతుంది, మ్యారిటల్ లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఇండికేట్ చేస్తుంది. ఈ కుజుడు ఎక్కడైనా ఉండనివ్వండి, ఏ భావంలో అయినా ఉండనివ్వండి, కానీ ఈ డిగ్రీలకి దగ్గరగా ఉంటే మాత్రం ఈ ప్రాబ్లం ఇస్తాడు. గురువు సంతాన కారకుడు, సో సంతాన విషయంలో ప్రాబ్లమ్స్. సో మీకు అంటే గురువులతో ఎక్కువగా కర్మబంధం ఉంది, సో గురువులకి మీ ఎక్కువగా డబ్బులు వెచ్చించడం కావచ్చు, తర్వాత మీరు ఎక్కువగా జ్ఞానాన్ని సంపాదించే విషయంలో ఎక్కువగా రుణపడి ఉన్నారు అని అంటే మీడియాలో ఎక్కువగా ఖర్చు పెట్టచ్చు. కొంతమంది నేను చూస్తున్నాను బాగా ఇంటర్నెట్ వాటిని బాగా యూజ్ చేసుకుని నాలెడ్జ్ ఎక్కువ గెయిన్ చేస్తుంటారు. ఎప్పుడు ఆల్మోస్ట్ మీడియాలో ఉంటారు అనమాట, అంటే ఇంటర్నెట్లో ఆన్లైన్ గురువులతో ఎక్కువగా సంభాషించడము. సో తర్వాత ఈ పిల్లలకి కొంచెం దూరంగా ఉండడం, కొంతమంది పిల్లలు కూడా పుట్టకపోవడం. కానీ జీవకారకత్వం మళ్ళీ మిమ్మల్ని గురుస్థానంలో చూస్తారు చాలామంది. మీకు ఒక మంచి ఫేమ్ని కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి గురుస్థానంలో. అది ఈవెన్ గురు చండాలం అయినప్పటికీ, అంటే గురువు రాహు కలిస్తే చండాలం. నేను చెప్పింది ఈ డిగ్రీలకు దగ్గరగా ఉండడం. సో అలాగే శుక్రుడు, గురు, కుజుడు మాట్లాడుకున్నాం. బుధుడు తీసుకోండి, స్నేహితులు మూలకంగా, మేనమామ, వీళ్ళ విషయంలో ఎక్కువగా జీవితంలో కార్మిక్ పెండింగ్ అనేది ఎక్కువగా పెండింగ్ కర్మ ఉండే అవకాశాలు ఉంటాయి. ఏదో ఒక రూపంలో ఫ్రెండ్స్తో మోసపోవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదు మేనమామ యొక్క హెల్త్ డ్యామేజ్ అవ్వచ్చు. సో ఈ విధంగా కూడా చూసే అవకాశాలు ఉన్నాయి. ఇవి నేను చెప్పేవన్నీ కూడా మీకు ఆ బుధుడు ఒకవేళ ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడు, సప్తమాధిపతి అయి ఉండొచ్చు. అప్పుడు మీరు ఖచ్చితంగా భార్య విషయంలో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. కారకత్వం తీసుకోండి, ఏ భావానికి ఆధిపత్యం వహిస్తున్నాడో తీసుకోండి. అలాగే మీకు ఇంకా ఏం మిగిలి ఉన్నాయి? రవి, చంద్రుడు, కుజుడు మాట్లాడుకున్నాం, గురువు మాట్లాడుకున్నాం, శుక్రుడు మాట్లాడుకున్నాం, శని. శని మీ ప్రొఫెషన్ ఏరియాలో డెఫినెట్గా మీరు ఖచ్చితంగా బాగా కష్టపడి పైకి రావాల్సి వచ్చే పరిస్థితి. అంటే అక్కడ బాసెస్తో కావచ్చు, వర్క్ ఏరియాలో కావచ్చు, లేదా జన్మస్థానం వదిలి కొంచెం దూరంగా వెళ్ళడం రావచ్చు. దాని అంటే వర్క్ కోసం మీరు వేరే ప్రాంతంలో పోయి ఎక్కువగా పనిచేయడం వలసి వచ్చే కర్మ మీకు ఉండొచ్చు, ఆ పెండింగ్ కర్మ ఎక్కువగా ఉండొచ్చు మీకు. ఈ విధంగా శని ఒకవేళ రాహుకేతువుల యొక్క డిగ్రీకి దగ్గరగా ఉన్నప్పుడు.
సో ఇదే శని మీకు ఒకవేళ మూడో ఇంటి అధిపతి అయ్యాడు అనుకోండి, అంటే బ్రదర్స్తో, అంతకుముందు నేను కుజుడు చెప్పినట్టు కుజుడికి కూడా బ్రదర్స్గా కారకుడిగా తీసుకుంటారుగా. సో ఇక్కడ మూడో ఇంటి అధిపతి కూడా మీకు ఎవరైనప్పటికీ ఏ గ్రహం అయినప్పటికీ రాహుకేతువుల యొక్క యాక్సెస్లో, అంటే ఆ యాక్సెస్ కాదు సారీ, ఆ డిగ్రీలకి దగ్గరగా ఉంటే మీ యొక్క మూడో ఇంటి అధిపతి డిగ్రీ డెఫినెట్గా మీరు తమ్ముడి విషయంలో కానీ చెల్లి విషయంలో కానీ ఈ జీవితంలో ఎక్కువగా ప్రారంభ కర్మ ఉన్నట్టుగా లెక్క. అంటే వీటిలన్నింటిలో కూడా ఒక వ్యక్తి జాతకంలో 6, 8, 12 స్థానాల అధిపతులు ఏవైతే ఉంటాయో అవి కానీ మీకు ఈ యొక్క రాహుకేతువుల డిగ్రీలకు దగ్గరగా ఉండి లగ్నానికి సప్తమానికి కానీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎక్కువ ప్రారంధ కర్మ ఉంటుంది అన్నమాట మీకు. శరీరం పట్ల కానీ, సప్తమంలో ఉంటే భార్య విషయంలో కానీ అలా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. నమస్కారం అండి, మీ రాజేష్.